తాళ్ళరేవు మండలంలో వినాయక చవితి పందిళ్లు వేసి ఉత్సవాలు ఘనంగా నిర్వహించేవారు కమిటీలుగా ఏర్పడి అనుమతులు పొందాలని తహసీల్దార్ త్రినాథరావు అధ్యక్షతన తహసీల్దార్ కార్యాలయంలో సమావేశం జరిగింది. కోరంగి ఎస్ఐ సత్యనారాయణ, మండల అభివృద్ధి అధికారి సత్యనారాయణలు హాజరై విధి విధానాలు విలేకరుల సమావేశంలో ప్రకటించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో వినాయక చవితి పందిళ్లు వేసి ఉత్సవాలు ఘనంగా నిర్వహించేవారు కమిటీలుగా ఏర్పడి అనుమతులు పొందాలని తహసీల్దార్ త్రినాథరావు అధ్యక్షతన తహసీల్దార్ కార్యాలయంలో సమావేశం జరిగింది. కోరంగి ఎస్ఐ సత్యనారాయణ, మండల అభివృద్ధి అధికారి సత్యనారాయణలు హాజరై విధి విధానాలు విలేకరుల సమావేశంలో ప్రకటిస్తూ ఆయా ఏరియాల్లో వీఆర్ఓలు, గ్రామ మహిళా పోలీస్, గ్రామ పంచాయతీ సచివాలయ సిబ్బంది పర్యవేక్షిస్తానని వెల్లడించారు.
ఎవరైతే గణేష్ నిమజ్జన, గణేష్ యొక్క ఉత్సవాలు ప్రారంభించేటువంటి కమిటీస్ ఉంటాయో వారు పంచాయతీ కార్యదర్శి వారిని ఒకసారి మాట్లాడి, అలాగే సర్పంచ్, మీ గ్రామ సర్పంచ్ వారిని కూడా మాట్లాడుకొని సర్పంచ్ గారి యొక్క మన కార్యదర్శి వారి యొక్క సలహా మేరకు మీరు ఉత్సవాలు జరుపుకుని మీరందరూ ఆనందంగా పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక 2 మినిట్స్, 2 మినిట్స్లో వచ్చి మొత్తం మండలంలో ఎన్ని విగ్రహాలు ఏర్పాటు చేయాలనుకుంటున్నారు రావచ్చు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు త్రినాథరావు, తాళ్ళరేవు మండల తహసీల్దార్గా పనిచేస్తున్నాను. మా మండల ప్రజలందరికీ కూడా ముందస్తు గణేష్ చతుర్థి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మా లైన్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నావో ఫిషరీస్ కానీ, electricity, Panchayati Raj, police and irrigation, drains వారితో ఈ గణేష్ చతుర్థి ఉత్సవాలు ప్రారంభం, అదేవిధంగా నిమజ్జన కార్యక్రమాలు, ఆ ముందస్తు ఏర్పాటు గురించి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు చర్చించుకోవడం జరిగింది. ఇందులో ప్రధానంగా ప్రతి గ్రామంలో కూడా గణేష్ విగ్రహం పెట్టితే కంపల్సరీ పోలీసు వారు పర్మిషన్ తీసుకోవాలి. అందులో ఇదివరకైతే రెవెన్యూ, పంచాయతీరాజ్, పోలీస్ అయినా తదితర పర్మిషన్ అవసరం అయ్యేవి. ఇప్పుడు అది అవసరం లేదు. సింగిల్ విండో సిస్టమ్ కింద డైరెక్ట్గా పోలీసు వారిని సంప్రదిస్తే ఆ వెబ్సైట్ ఇస్తారు. ఆ వెబ్సైట్లో మీరు అప్లై చేసుకుంటే ఆటోమేటిక్గా పర్మిషన్ సోమోటోగా ఇచ్చేస్తారు. దానికి క్యూఆర్ కోడ్ కూడా ఇస్తారు. మీరు ఎక్కడైతే పందిరేసారో ఆ క్యూఆర్ కోడ్ అక్కడ డిస్ప్లే చేయవలసినటువంటి బాధ్యత ఉంటుంది. అదేవిధంగా పంచాయతీల్లో కూడా ముఖ్యంగా పంచాయతీ కార్యదర్శి, విఆర్ఓ దీనికి ప్రాథమికంగా వారి యొక్క లోకల్గా మొత్తం సర్పంచ్తో కోఆర్డినేట్ చేసుకుని ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఎక్కడైతే నిమజ్జన కార్యక్రమం ఉందో అక్కడ అవసరమైన చర్యలు ఫిషరీస్, పోలీస్, రెవెన్యూ తీసుకోవడం జరుగుతుంది.
చేత అందరూ కూడా ఆనందకరమైన పరిస్థితుల్లో చక్కటి వాతావరణంలో ఈ పండుగ జరుపుకోవాలి. నిమజ్జనాన్ని కూడా చాలా కేర్ఫుల్గా, చాలా జాగ్రత్తగా భక్తి శ్రద్ధలతో వెళ్ళి ఆ కార్యక్రమం ముగించుకుని రావాలని ప్రజలందరికీ తెలియజేస్తాను. ఇక తాళ్ళరేవు మండలంలో వచ్చేటప్పటికి ఇప్పటివరకు అసర్టైన్ చేసిన వివరాలు అయితే మనం కొన్నటువంటి 13 రెవెన్యూ గ్రామాల్లో 46 పెద్ద విగ్రహాలు, 66 చిన్న విగ్రహాలు, 112 పెట్టడానికి సమాయత్తం అవుతున్నారు. ఇకపోతే ఇవాళ రేపటిలో పోలీసు వారి దగ్గర పర్మిషన్ తీసుకునే వివరాలను బట్టి ఇంకా సంఖ్య పెరగవచ్చని తెలుస్తోంది. ఇందులో ప్రధానంగా గాడిమొగలు ఎక్కువ, జీవవరం, పటవల, కోరంగి, సుంకరపాలెం ఈ విధంలో ఎక్కువ విగ్రహాలు పెట్టడానికి వారు సమాయత్తం అవుతున్నారు. అందరూ కూడా చాలా జాగ్రత్తగా మంచి వాతావరణంలో ఈ పండుగ నిర్వహించుకోవాలని, అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని, క్షేత్రస్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ మా ఉన్నతాధికారుల పర్యవేక్షణ తప్పకుండా చిత్తశుద్ధితో మేము చేస్తామని తెలియజేస్తూ మరొకసారి అందరూ కూడా ముందస్తు గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. పోలీసు వారు రండి, వెబ్సైట్ గురించి చెప్పండి.
ఎస్ఐ మీ గురించి.
నమస్కారం అండి. నేను కోరంగి ఎస్ఐని మాట్లాడుతున్నాను. ముందుగా గణేష్ ఉత్సవాలు జరుపుకునే వ్యక్తులందరూ కూడా ఒక కమిటీ కింద ఏర్పడి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సింగిల్ విండో సిస్టంలో ఒకే విధానం ద్వారా ఏంటంటే ఒక వెబ్లో నెట్లో పెట్టడం జరిగింది. ganeshutsava.net దానికి అప్లై చేసుకున్న తర్వాత దాంట్లో ఏ రోజు నిమజ్జనం చేస్తున్నారు, ఎంతమంది కమిటీ మెంబర్స్, ఎన్ని అడుగులు విగ్రహం ఉంటుంది, అదేవిధంగా దానికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా దాంట్లో ఫిలప్ చేస్తే అది అప్రూవల్ కోసం మా పోలీస్ స్టేషన్కి వస్తే మేము దాన్ని వెరిఫై చేసిన తర్వాత వాళ్ళకి అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది. అది తీసుకున్న తర్వాత ఆ గణేష్ మండపం దగ్గర వీళ్ళు పాటించవలసినటువంటి విధి విధానాల గురించి మేము వాళ్ళకి తెలియజేసి అక్కడ ఈ QR కోడ్ని పెట్టడం జరిగితే రెగ్యులర్గా మా పోలీసు వారు ఎన్ని రోజులైతే ఆ విగ్రహం అక్కడ ఉంటుందో ప్రతిరోజు కూడా వెళ్ళి చెక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్లు కూడా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రతి 4 అడుగులు దాటిన ఉంటే విగ్రహం ఉంటే దానికి ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలా. కమిటీ మెంబర్స్ కూడా ఏంటంటే 24/7 అంటే ప్రతిరోజు కూడా ఏంటంటే 24 గంటలు కూడా అక్కడ అందుబాటులో ఉండాలా. అదేవిధంగా అక్కడ పడుకుని ఉండాలి. అదేవిధంగా ఎటువంటి కూడా అసహ్య కార్యకలాపాలు, అశ్లీల నృత్యాలు అటువంటివి కూడా చేయకుండా చూసుకోవాల్సిన జాగ్రత్త ఉంటుంది. అదేవిధంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ప్రజలందరూ కూడా ఈ పండుగను జరుపుకోవాలని కోరుకుంటున్నాను.